వైఎస్ఆర్సీపీ నేతలు నిన్న కౌన్సిల్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని రాష్ట్ర అప్పులపై నిలదీయటం జరిగింది. నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వకంగా రాష్ట్ర అప్పులపై లేఖనైతే ఆయన విడుదల చేయటం జరిగింది. రాష్ట్ర అప్పులపై చంద్రబాబు ప్రచారం చేసిందంతా కూడా పచ్చి అబద్ధమేను. చంద్రబాబు గారు కుట్రతో కుతంత్రాలతో రాష్ట్ర అప్పులపై ఆయన అబద్ధాలు చెప్పారు. ఒకసారి 10 లక్షల కోట్లంటూ మరోసారి 14 లక్షల కోట్లంటూ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు, ప్రజల్ని తప్పుదోర పట్టించే చేశారు అని నిన్న శాసనమండలి సాక్షిగా నిజాలు బట్టబయలైంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నేతలు నిన్న కౌన్సిల్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని రాష్ట్ర అప్పులపై నిలదీయటం జరిగింది. నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వకంగా రాష్ట్ర అప్పులపై లేఖనైతే ఆయన విడుదల చేయటం జరిగింది. 2024 సంవత్సరానికి అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి మొత్తం రాష్ట్ర అప్పులు పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వకంగా కాగ్ నివేదిక ప్రకారం చెప్పింది ఏమిటంటే, బడ్జెట్ లోపల బడ్జెట్ బయట అప్పులన్నీ మొత్తం 6,32,204 కోట్లే. అది కూడా 2023-24 ఆర్థిక సంవత్సరం మార్చి నాటికి బడ్జెట్ అప్పులు 4,91,734 కోట్లయితే బడ్జెట్ బయట అప్పులు 1,40,470 కోట్లు. అంటే మొత్తం 6,32,204 కోట్లు. ఈ మొత్తం అప్పు కూడా వైసీపీ ప్రభుత్వం ఒకటి చేసింది కాదు. 2014 నుండి 19 వరకు చంద్రబాబు టీడీపీ ప్రభుత్వం మరియు వైసీపీ ప్రభుత్వం రెండూ కలిపి చేసిందే 6,32,204 కోట్లు వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి. 2018-19 నాటికి చంద్రబాబు దిగిపోయే నాటికి 2,57,590 కోట్లు అప్పుంటే 2023-24 మార్చి నాటికి మొత్తం 2,34,225 కోట్లు మాత్రమే వైసీపీ ప్రభుత్వం అప్పులు చేసింది. 2,57,000 కోట్లు టీడీపీ ప్రభుత్వం 2019 నాటికి, 2024 నాటికి 2,34,225 కోట్లు. అంటే చంద్రబాబు ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కూడా తక్కువ అప్పులే వైసీపీ ప్రభుత్వం చేసింది అని నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు విడుదల చేసిన లేఖ ఆధారంగా స్పష్టమైంది. మరి చంద్రబాబు గత ఇన్ని రోజులుగా కూడా రాష్ట్ర అప్పులపై చేసిన దుష్ప్రచారానికి ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు? ఇదంతా తప్పు కదా. ఇది రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేయటం అంటే రాష్ట్ర పరువు తీయటమే కదా. రాష్ట్ర పరువును ఎవరైనా తీస్తారా? 10 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అని తప్పుడు మాటలు చెప్పడం ఎంతవరకు భావ్యం? ఇప్పుడు శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ నేతలు నిలదీసేసరికి అప్పులపై నిజాలు లిఖితపూర్వకంగా విడుదల చేయమని కోరేటప్పటికీ కాగు గణాంకాల ప్రకారం 2023-24 మార్చి నాటికి మొత్తం అప్పులు 6,32,000 కోట్లేనని ఆయన లిఖితపూర్వకంగా ఇచ్చారు. అందులో 2019 టీడీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి 2,57,000 కోట్లు, వైసీపీ ప్రభుత్వం 2024లో దిగిపోయేటప్పటికి 2,34,000 కోట్లు, రెండు కలిపితే 6,32,000 కోట్లు. మరి ఇంత దారుణంగా అబద్ధాలు చెబుతూ ప్రజల్ని పక్కదారి పట్టించటం ఎంతవరకు సమంజసం అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఎందుకంటే ఒక సీనియర్ నేత, 77 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాల పైనే రాజకీయ అనుభవం, ఇలా అబద్ధాలు చెబుతూ ఒక కుర్రాడిని మోసం చేయడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక కుర్రాడు, ఆయన దృష్టిలో కొడుకు లాంటి వాడు, రాజశేఖర్ రెడ్డి ఆయన సమకాలికులు, తన స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి కుమారుణ్ణి ఇంతగా నువ్వు దిగజారుస్తూ ఆయనపై చెడు ప్రచారం చేశావంటే మిమ్మల్ని ఏమనుకోవాలి చంద్రబాబు గారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర అప్పులపై ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? బహిరంగ క్షమాపణ చెప్తారా? తప్పు ఒప్పుకుని మీ పెద్దరికం నిలబెట్టుకుంటారా లేదా అని నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. పదే పదే కూడా తప్పుడు ప్రచారం చేయటం మీకు అలవాటైపోయింది.